మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. సొల్లుండదు, subject మాత్రమే ఉంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న జరిగిన యథార్థ సంఘటన చెప్తాను, రియల్గా జరిగినటువంటి సంఘటన. పూర్తిగా వినిన తర్వాత మీరు కామెంట్ చేయండి. ఇక్కడ మీకు ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు, సూట్ వేసుకొని ఉన్నాడు కదా, అతని పేరు ఆర్నాల్డ్ స్క్వార్జెనెగర్ అని. ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అతనికి. ఒక్క సినిమాకి 1000 కోట్ల నుంచి 3000 కోట్ల దాకా డబ్బు తీసుకుంటారండి. ఆయన అమెరికా దేశంలో ఉంటారు. ఆయనకు ఒకసారి గవర్నర్ పదవి వచ్చిందండి. అమెరికా దేశంలో గవర్నర్ పదవి అంటే ముఖ్యమంత్రి పదవి అంత పవర్ ఉంటుంది అనమాట. ఆయన గవర్నర్ పదవి వస్తే ఆయన సినిమాలన్నీ కూడా ఆపేశాడు. ఇంకా నేను సినిమాలు చేయను, నేను ప్రజా సేవకి అంకితం అని సినిమాలు ఆపేసి ప్రజల్లోకి వచ్చి గవర్నర్ పదవి ఉంది కాబట్టి నేను సినిమాలు చేయనని ఒక 5 ఏళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్నాడండి. ఒక వీడియోలో బాబు గోగినేని గారు ఏమంటున్నారంటే, అయ్యా Pavan Kalyan గారు, మీరు అంత ఖాళీగా ఉన్నారా? ఒక పక్కన సినిమాలు చేసుకుంటూ ఒక పక్కన కరాటీలు చేసుకుంటూ ప్రజాసేవకి మీ జీవితం అర్పించాలి కదా, మరి మీరు అంత ఖాళీగా ఉన్నారా? సినిమాలు చేసుకునే అంత ఖాళీ సమయం మీకు ఉందా? ప్రజలకు సేవ చేయాలి కదా, కరాటీలు చేసుకుంటూ సినిమాలు చేసుకుంటూ అంటూ కొన్ని కామెంట్స్ చేశారు. ఇప్పుడు మీకు ఈ సంఘటన ఎందుకు చెప్పారంటే, గవర్నర్ పదవి వచ్చినప్పుడు ఆర్నాల్డ్ ష్వార్జెనెగర్ టెర్మినేటర్ హీరో పూర్తిగా వదిలేశాడు సినిమాలు. నేను సినిమాలు నాకు ముఖ్యం కాదు, నాకు ప్రజా జీవితమే నాకు ముఖ్యం. 1000 కోట్ల నుంచి 3000 కోట్ల రూపాయలు డబ్బు వస్తుంది కదా మీకు, అంటే నాకు ఆ డబ్బు అవసరం లేదా, నాకు ప్రజలే ముఖ్యం అంటూ 5 ఏళ్ల పాటు సినిమాలు కంప్లీట్ దూరంగా ఉన్నారండి. ఏ రోజు కూడా సినిమాకి కానీ ఆడియో ఫంక్షన్స్ కానీ ఎక్కడ కూడా ఆర్నాల్డ్ గారు ఎక్కడ కూడా కనపడలేదు. సో ఇప్పుడు బాబు గోగినేని గారు ఏమంటున్నారు, Pavan Kalyan గారు మీకు అంత ఖాళీగా ఉన్నారా ఏంటండి, సినిమాలు చేసుకోవటం ఏంటి, కరాటీలు చేసుకోవటం ఏంటి? దీని గురించి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి.